కానీ సింపుల్గా ఉండాలి, అది చూడడానికి హెవీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్ని సెలెక్ట్ చేసుకుంటారు. యాక్చువల్గా ఇదిగోండి ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసరికి నాకు బెంగళూరు నుంచి అయితే వచ్చిందండి. ఇక్కడ పర్సనే. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి చాలా సింపుల్ అనమాట, కానీ చాలా హెవీ లుక్ అయితే కనిపిస్తుందండి. ఎక్కువ రిచ్ పర్సన్స్ సింపుల్గా వాడాలి అని అనుకుంటారు చూసారా, అలాంటి వాళ్ళకైతే ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. మంచిగా సింపుల్గా యూజ్ చేసుకోవాలి. అది ఏంటంటే వర్క్ చూడడానికి కూడా మనకి కొంచెం హెవీగా రిచ్గా ఉన్న వాళ్ళు చేసుకుంటారేమో అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. పెద్దగా ఎవరు అలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేయరు. కొంచెం నార్మల్ సింపుల్గా వర్క్ వేసుకోవాలి కానీ సింపుల్గా ఉండాలి, అది చూడడానికి హెవీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఇలాంటి డిజైన్ని సెలెక్ట్ చేసుకుంటారు. యాక్చువల్గా ఇదిగోండి ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసరికి నాకు బెంగళూరు నుంచి అయితే వచ్చిందండి. ఇక్కడ పర్సనే అక్కడికి రిఫర్ చేశారనమాట నన్ను. ఇదిగోండి ఈ శారీ వచ్చేసరికి చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది చిన్ని గడి జరీ గడి అయితే వచ్చిందనమాట. అండ్ ఇక్కడ చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చాయి. అండ్ శారీ అంతా కూడా ఇదిగోండి ఈ గోల్డెన్ బార్డర్ వచ్చి ఇక్కడ సిల్వర్ బార్డర్ వచ్చింది, that maroon colour అయితే వచ్చిందనమాట. పళ్ళు అంతా కూడా చూడండి, అంటే ఇది కస్టమర్ పంపించారండి నాకు, బెంగళూరు నుంచి పంపించారనమాట. ఇదిగోండి పళ్ళు అంతా కూడా ఈ కలర్ వచ్చిందనమాట. ఓకేనా, మీకు బాగా కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇలా ఈ బ్లౌజ్ని అయితే ఇచ్చారండి. I mean ఈ శారీ అయితే నాకు పంపించారు. పంపించి మీరు నాకు ఈ బ్లౌజ్కి వర్క్ అయితే చేయండి అని చెప్పేసి అలా 3 బ్లౌజెస్ పంపించారండి. ఒకటి కాదు రెండు కాదు 3 బ్లౌజెస్ పంపించారనమాట. ఇక్కడ వాళ్ళు నాకు అక్కడికి రిఫర్ చేయడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలానే వాళ్ళకి కూడా నేను మంచిగా వర్క్ చేసి ఇవ్వాలని అయితే నేను చేస్తున్నానండి. ఇదిగోండి వర్క్ మొత్తం అంతా నేను మీకు ఇప్పుడు చూపించేస్తాను. అలానే ఇది ఎలా కుట్టాలో కూడా చూపిస్తానండి. ప్లీజ్ టిల్ ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేశారనుకోండి వేరే వాళ్ళకి ఈ వర్క్ యూజ్ అవుతుంది, అంటే వాళ్ళు వర్క్ చేయించుకోవాలని అనుకుంటున్నారు అని అంటే కనుక ఈ ప్రైసెస్ ఎలా ఉంటాయి, మనం ఎలా బార్గెనింగ్ చేసుకోవచ్చు, ఈ వర్క్లో ఎలా ఉంటుంది, మనకి హెయిర్ పీకుతుందా లేదా, లేదంటే ఈ మెటీరియల్ వేయించుకోవడం వల్ల మంచిగా ఉంటుందా లేదా, ప్రతి ఒక్కటి కూడా మీకు తెలుస్తుందండి. నా వీడియోస్ చూస్తే ప్రతి దాంట్లోనే అలానే ఉంటాయి అన్నమాట. అండ్ ఇదిగోండి ఇది అనమాట డిజైన్ వచ్చేసరికి ఇది ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు కానీ ఇదిగోండి ఇలా పెట్టి అయితే చూపిస్తాను. డబల్ పొరలో చూపిస్తే మీకు ఇంకా కొంచెం నీట్గా కనిపిస్తుంది కదా. చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇదిగో డిజైన్ వచ్చేసరికి ఇలా ఉందన్నమాట.
ఇగోండి డిజైన్ వచ్చేసరికి ఇలా ఉంది. ఇది నక్లెస్ మోడల్, నక్ష నక్లెస్లు అలా అంటారు కదా, ఆ టైప్లో అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత నీట్గా ఉందో, నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి డిజైన్ అంతా కూడా దర్దోజీ. ఇక్కడ నేను ఎక్కడ కూడా అండి జస్ట్ ఒక లైన్ మాత్రమే నేను జరీ థ్రెడ్ అనేది యూజ్ చేశాను అనమాట ఇక్కడ. అండ్ మిగిలినంతా కూడా బీడ్స్, తర్వాత ట్యాబ్లెట్ బీడ్స్, ఇంకా దర్దోజీ యూజ్ చేశాను, తర్వాత మోతి బీడ్స్ యూజ్ చేశానండి. అంతే, ఎక్కువ ఏం యూజ్ చేయలేదు. ప్రతిదీ కూడా నేను మీకు చూపిస్తానండి, టిల్ ఎండ్ వరకు చూడండి. మీకు ప్రతి ఒక్కటి కూడా ఎంత సింపుల్గా వేసుకోవాలి, ఈ మగ్గం నీడిల్తో ఇంత ఈజీగా వేయచ్చా అని అనుకోవచ్చు. మీరు లేదు మాకు మగ్గం నీడిల్తో నేను పట్టుకోలేకపోతున్నాను, నాకు దారం జారిపోతుంది అని అనుకుంటే నేను నార్మల్ నీడిల్తో కూడా ఎలా చేసుకోవాలని జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వేసి అయితే చూపించలేనండి. ఎందుకంటే నాకు ఇది అలవాటు అయిపోయింది దాని మీద నేను నార్మల్ నీడిల్తో చేయలేకపోతున్నాను. అండ్ ఇదంతా కూడా నెక్ వచ్చిందండి, మొత్తం ఈ పార్ట్ అంతా కూడా నెక్ అనమాట. నెక్ కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అక్కడక్కడ బుటీస్ కింద కూడా వేసాను అనమాట. ఇదంతా కూడా ఈ పార్ట్ అంతా కూడా బుటీస్ వేసాను. ఇది వచ్చేసరికి మొత్తం అంతా నెక్ అండి. అండ్ అలానే ఇదిగోండి హ్యాండ్స్కి కూడా చిన్న బార్డర్ మీద వేసాను, పెద్ద బార్డర్ మీద వేయలేదన్నమాట, చిన్న బార్డర్ మీద వేసాను. ఇంక పెద్ద బార్డర్ని వదిలేసాను, ఎందుకంటే వాళ్ళ హ్యాండ్ వచ్చేసరికి షార్ట్ హ్యాండే చేయించుకున్నారండి. లాంగ్ హ్యాండ్ అయినా మనం ఇదే చేస్తాము, లేదంటే లైన్స్ ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే లైన్స్ వేస్తున్నారు, లేదంటే బుటీస్ వేసుకుంటాం అంతే. ఇంకా అది మన చాయిస్ అనమాట. అది ఎట్లా వేస్తారు ఏంటి అనేది కూడా నేను క్లియర్గా మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. టిల్ ఎండ్ వరకు చూడండి, షేర్ చేయండి, మనకి మంచిగా వ్యూస్ రావాలని కోరుకోండి. నెక్స్ట్ మంత్ అన్నా మనకి ఇన్కమ్ వచ్చేలా చూడండి, ఓకేనా? సరే, ఇప్పుడు నేను మీకు ఈ బ్లౌజ్ అంతా కూడా ఎట్లా చేశాను అనేది క్లియర్ అండ్ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఇదిగోండి, ఇక్కడ నేను మీకు ఫస్ట్ కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ రిఫరెన్స్ అయితే చూపిస్తున్నానండి, పిక్ రిఫరెన్స్ అనమాట. మేడం అది ఇచ్చి మీరు ఇలా స్టిచ్ చేయండి అని అయితే అన్నారనమాట. ఇదిగోండి నేను కుట్టింది అనమాట. ఇప్పుడు నేను ఎలా కుట్టాలనేది చెప్పేస్తున్నానండి. జస్ట్ మేడం ఇచ్చిన దానికి నా దానికి జస్ట్ కలర్స్ మాత్రమే డిఫరెంట్ ఉన్నాయి. మేడం ఇచ్చిన బ్లౌజ్కి బహుశా గ్రీన్ అయి ఉంటుంది, మనకేమో ఈ లక్స్ గ్రీన్ ఇచ్చారు కాబట్టి మనం దీన్ని యూజ్ చేసి అయితే చేస్తున్నాము. ఆ కలర్ కాంబినేషన్ బట్టి కూడా వర్క్ తేలుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నా వర్క్ కూడా బాగా వచ్చిందనే అదే బాగా తేలిందనే అనిపిస్తుంది, అంటే మంచిగా కనిపిస్తుందనే అనుకుంటున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ 2 లైన్స్ జరీ థ్రెడ్స్ వేసానండి. అది వేసేటప్పుడు వీడియో రికార్డ్ చేయడమా నేను మర్చిపోయాను అనమాట. ఇంకా సరే మీరు గొలుసే కదా, మీరు ఎలాగో అడ్జస్ట్ అవుతారు కదా అని చెప్పేసి నేను ఇంకా దాన్ని వదిలిపెట్టేశాను. వెనక్కి అయితే వెళ్ళి మళ్ళీ స్టిచ్ చేద్దామా అనుకున్నాను, కానీ ఎందుకులే టైం వేస్ట్ కదా అనేసి నేనైతే చేయలేదు. కానీ మీకు ఇప్పుడు చెప్పేస్తున్నానండి, 2 లైన్స్ జరీ థ్రెడ్ అయితే వేసేసాను అనమాట. దానికి నేను ఇప్పుడు కట్ వర్క్ అనేది చేస్తున్నానండి. మనకి ఇప్పుడు అంత ట్రెండింగ్ కట్ వర్కే కదండి, ప్రతి బ్లౌజ్ కట్ వర్కే. ఆఖరికి నార్మల్గా లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసేదానికి కూడా కట్ వర్కే కదండి యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు మేడం కూడా సేమ్ అదే కట్ వర్క్ యూజ్ చెయ్యి, కానీ నాకు ఈ వి షేప్ అనేది వద్దు, కర్వ్ షేప్ కావాలని అయితే అడిగారు అనమాట. మనకి రిఫరెన్స్ పిక్లో మేడం ఇచ్చిన రిఫరెన్స్ పిక్లో వి షేప్ కర్వ్ షేప్ రెండు ఉన్నాయన్నమాట. వద్దమ్మా నాకు ఇలాగే కావాలని అయితే అడిగారు. సరే అని చెప్పేసి నేనైతే స్టిచ్ చేసేసాను. అండ్ ఇది రౌండ్ షేప్ కట్ వర్క్ అయితే చేసేసాను. కట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నాట్ అనేది వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నాకు ఇది చాలా పెద్ద టాస్క్ అయిపోయిందండి బాబు. 2 డేస్ అన్నా పట్టిందేమో ఈ ట్యాబ్లెట్ బీడ్స్ వెతకడానికి. నేను శారీ కలర్ మీరు ఆల్రెడీ చూపించాను కదా మీకు శారీ కలరు, ఆ శారీ కలర్ యూజ్ చేద్దామని అయితే చాలా ట్రై చేశాను అనమాట. ఆ ట్యాబ్లెట్ బీడ్స్ నాకు అసలు దొరకలేదు. దొరకకపోతే ఏం చేశానంటే మేడం కాల్ చేశాను అనమాట. ఎందుకంటే వాళ్ళు డిజైన్ చేయించుకుంటున్నారు, నేను మీకు అప్ చెప్పేశాను మీరు ఇలాగే చేసేయండి అని మన వరకు వదిలేయలేదు. నేను మీకు నా ప్రీవియస్ వీడియో చూసుంటే, అదే ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో చూడకపోతే కనుక చెప్తున్నాను, అది జిమ్మెచ్చు శారీకి వాళ్ళు నాకు వదిలేశారు మీరే స్టిచ్ చేయండి అని. ఈవిడ అలా కాదనమాట. ఈవిడ ఏమన్నారంటే మీరు జాగ్రత్తగా కుట్టాలి, చాలా అంటే ప్రతిదీ కూడా బాగా కుట్టాలి, జాగ్రత్తగా కుట్టాలి. ఇలా అనేసరికి మనకు ఒక చిన్న భయం అనేది పట్టుకుంటుంది. ఏంటి మనం ఎంత కుట్టినా నచ్చిద్దా నచ్చదా అనే భయం అనేది ఒకటి ఉండిపోద్ది కదండి. నాకు ఆ భయం వల్ల ఏం చేశానంటే మేడంకి చెప్పేదాన్ని అనమాట, మేడం నాకు ఈ బీడ్స్ దొరకలేదు, నేను ఇప్పుడు మెరూన్ వాడేస్తున్నాను, నేను మీకు స్టిచ్ చేసి చూపిస్తాను, మీకు ఒకవేళ నచ్చితే వెళ్ళని గుడ్, లేకపోతే కనుక ఆ ట్యాబ్లెట్ బీడ్ ప్లేస్లో ఏదో ఒకటి యూజ్ చేద్దామా అని చెప్పేసి నేను చెప్పడం జరిగింది. ఆ క్రీమ్ కలర్ మీరు ఇందాక నేను ఓపెన్ చేసేటప్పుడు మీరు క్రీమ్ కలర్ చూసుంటే కనుక ఆ లైట్ గోల్డ్ కలరు ఇంకా ఈ మెరూన్ కలిపి నేను వర్క్ అనేది మేడంకి చేసి చూపించాను అనమాట. చూపిస్తే మేడం ఏం చేశారంటే క్రీమ్ కలర్ బాగాలేదమ్మా మెరూనే పెట్టేసాను. Thanks madam, నేను కూడా అదే అనుకున్నాను, అందుకని ఎక్కువ మెరూన్ పెట్టాను, గోల్డ్ మాత్రం ఒక 2 పెట్టి మాత్రమే మీకు చూపించాను అనేసి చెప్పడం జరిగింది. మేడం కూడా ఓకే అనేసారు. అండ్ ఇంకా వర్క్ పార్ట్లోకి వచ్చేసరికి ఇదిగోండి ఈ ట్యాబ్లెట్ బీడ్ పెట్టేశాను, దాని చుట్టూరు షుగర్ బీడ్స్ అనేవి పెట్టేశాను అనమాట. అలాగే 3 mm బీడ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ దాని తర్వాత షుగర్ బీడ్స్ కూడా వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇలాంటి కుందన్ అనేది ఇంట్రెస్ట్ లేకపోతే అలా కూడా వేసుకోవచ్చు అని అయితే చెప్తున్నానండి. ఫస్ట్ ట్యాబ్లెట్ బీడ్ వచ్చేసరికి మీరు ముందైతే స్టిచ్ చేసేసుకోవాలి, I mean అంటించుకోవాలన్నమాట. అంటించుకోలేదనుకోండి ఈ షుగర్ బీడ్స్ లోపలికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అలా లోపలికి వెళ్ళకుండా మనం అంటించేసుకున్నాం అనుకోండి, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అంటారు కదా, అలా కూర్చుని ఉంటుందన్నమాట. మనం దాని చుట్టూరు చక్కగా ఫ్రీగా మనం వర్క్ అనేది చేసేసుకోవచ్చు. షుగర్ బీడ్స్ వర్క్ కంప్లీట్ అయిపోయాక మీరు చూసినట్టుగా నేను చుట్టూరు ఒక 10 మల్టీ కలర్ కుందన్స్ వచ్చేటట్టు చూసుకొని దాని చుట్టూరు కూడా నేను గమ్ అనేది పెట్టేసుకున్నాను అనమాట. గమ్ అనేది పెట్టేసుకుని మల్టీ కలర్ కుందన్స్ కూడా పెట్టేశాను. అండ్ మధ్యలో లీఫ్లా వేసుకున్నాం కదా, ఆ లీఫ్కి వచ్చేసరికి మిడిల్కి వచ్చేసరికి నేను జర్కిన్ రింగ్ బేస్ ఉంటుంది కదండి, ఆ బేస్ అనేది పెట్టాను అనమాట. దానికి జర్కిన్ రింగ్ అంటించేస్తాను టాకా వేసేసాక. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నాకు శారీ కలర్ తిలక్ షేప్ కుందన్స్ అయితే దొరికేసాయి. అవి ఇంకా గోల్డ్ ఈ రెండు కూడా యూజ్ చేసి ఇక్కడ అనేది అంటించేస్తున్నాను అనమాట. ఇలా చక్కగా అన్నీ అంటించేసుకున్నాక అప్పుడు మన వర్క్ అనేది స్టార్ట్ చేసేసుకుందాము. మెయిన్ మీకు కావాల్సిన మెటీరియల్ ఇంకొకటి ఏంటంటే దర్దోజీ కావాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు మొత్తం అంతా దర్దోజీతోనే వర్క్. నేను ఆల్రెడీ రౌండ్ అనేది వర్క్ చేసేసానండి. అది వీడియో కూడా తీసాను, దాని ఎడిటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. కానీ ఈ వీడియో సేవ్ చేసే టైంకి అది నేను చూసుకోకుండా డిలీట్ చేసేసాను అనమాట. ఇంకా అది పోయి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఈ ఫ్లవర్ చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్కి సేమ్ ఎలా అయితే కుడుతున్నానో ఆ రౌండ్ షేప్ కూడా అలాగే కుట్టానండి, ఏమీ తేడా లేదు. ఇక్కడ దర్దోజీ పీసులు చక్కగా చిన్న చిన్న ముక్కలు అనేవి మనం తీసుకుని దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కించుకుంటూ మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. నేను మీకు ఎడిటింగ్లో ఆ ఎక్కించుకునేది తీసేసాను, ఎందుకంటే లాంగ్ అయిపోతుందని చెప్పేసి. ఇదిగోండి నేను చూసారా, నేను మీకు చూపిస్తున్నాను కదా, అలా కంటిన్యూటీ చేసేసుకుంటున్నాను ప్రతి దానికి. ఇప్పుడు తిలక్ షేపే ఉంది, అక్కడే మనం నాట్ వేసేసుకోవాలి అంటే ముడి వేసేసుకోవాలి అని కాకుండా నేను కంటిన్యూటీ అనేది చేసేస్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఈ సెంటర్లోకి వచ్చాక ఆపేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నేను నాట్ వేసేసుకుంటున్నాను. మీరు చక్కగా అంటే సైజు కూడా అండి మరీ బాగా పెద్దది అవసరం లేదు, కానీ ఇంతే సైజు ఉండాలి అంతే ఉండాలి అనే పర్టికులర్ రీజన్స్ అయితే ఏమీ లేవు. మీ ఇష్టం, మీరు ఎలా కట్ చేసుకుంటే అలా. అండ్ ఇక్కడ వచ్చేసరికి మరి ఈ గ్యాప్ని కూడా ఫిలప్ చేయాలి కదా, మేడం ఇచ్చిన డిజైన్లో కూడా ఈ డిజైన్ ఉంది కాబట్టి ఇవి మాత్రం ఒక చిన్న సైజు కొన్ని కట్ చేసుకోండి. ఆ చిన్న అంటే మీరు కట్ చేసుకున్న దాంట్లోనే ఇంత సైజు ఉంటే కనుక అవి పక్కన పెట్టేసుకోండి. ఇవి ఇదిగోండి నేను ఎలా అయితే స్టిచ్ చేశానో అలా స్టిచ్ చేసేసి ఇక్కడ ఈ పెరల్ బీడ్ తర్వాత షుగర్ బీడ్ అటాచ్ చేసేసి మనం కుట్టేసుకోవాలన్నమాట. అక్కడ ఇంకా నాట్ వేసేయాలి. ఇంకా అక్కడితో ఈ వర్క్కి సంబంధించిన వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం మిడిల్ నుంచి మళ్ళీ దర్దోజీ పీస్ తీసుకుని చూడండి నేను ఎలా టర్న్ చేస్తున్నానో ఇంకా అలా టర్న్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. ప్రతి దానికి కూడా మనం నాట్ వేయనవసరం లేదు. ఈ రౌండ్ దానికి కూడా అండి సేమ్ ఇదే ప్రాసెస్, దీనికి కూడా మనం ఏమీ నాట్ వేయనవసరం లేదు. ఈ కింద ఎలా అయితే మనం ఒక 4 చిన్న దర్దోజీ బీడ్స్ తీసుకుని పెరల్ బీడ్ ఎలా అయితే పెట్టామో ఆ రౌండ్ దానికి కూడా సేమ్ అలాగే పెట్టామన్నమాట. నాకైతే ఇది చాలా సింపుల్ వర్క్ అని అయితే అనిపించింది అనమాట. ఇన్ కేస్ మీకు ఈ దర్దోజీ కాకుండా జరీ థ్రెడ్ వాడుకోవాలి అని అనుకుంటే కూడా మీరు ఇలానే సేమ్ ఇదే టిప్స్ లేదంటే ఫార్ములాని ఫాలో అవుతూ మీరు జరీ థ్రెడ్ని కూడా కుట్టుకోవచ్చండి. ఆ లుక్ వేరేగా ఉంటుంది, ఈ లుక్ వేరేగా ఉంటుంది. అండ్ ఇంకొకటండి, ఈ దర్దోజీ వేశాక మీరు అస్సలే అస్సలే జరీ థ్రెడ్ అవుట్లైన్ కింద అస్సలు వేయకూడదు అనమాట. దీనికి ఇదే ఫినిషింగ్ కరెక్ట్. ఎప్పుడైనా సరే దర్దోజీ వేసినప్పుడు అవుట్లైన్ కొన్ని కొన్ని వాటికి వర్తిస్తుంది, కొన్ని కొన్ని వాటికి వర్తించదు. ఓకేనా అండి. ఇది జస్ట్ ఒక 2 డేస్లో కంప్లీట్ అయిపోయిందండి. కానీ నాకైతే మాత్రం ఎక్కువ రోజులే పట్టిందిలేండి. మరి ఏం చేస్తామండి, ఓ పక్కన కంప్యూటర్ వర్క్ చూసుకోవాలి, ఓ పక్కన ఈ వర్క్ చూసుకోవాలి, మధ్యలో ఏమైనా అవసరమైతే లెగాలి. అమ్మో నాకు అందుకని చాలా లేట్ అయింది అనుకోండి. ఇగోండి దీనిపైన కూడా నేను మళ్ళీ ఒక 4 దర్దోజీ పీసెస్లు తీసేసుకుని మళ్ళీ స్టిచ్ చేసేసుకుని మళ్ళీ pearl bead with sugar bead మళ్ళీ నాట్ వేసేసుకుంటున్నాను అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ వర్క్ ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇది నేను మీకు చూపించేది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇప్పుడు నేను రింగ్ బేస్ తీసుకున్నాను కదా, గుర్తుందా? అప్పుడే 10 నిమిషాలు అయిపోయింది మీరు చెప్పి నేను మర్చిపోయానని మాత్రం అనుకోకండి. ఆ రింగ్ బేస్లో మనం జర్కిన్ స్టోన్ అనేది పెట్టేస్తున్నాం అనమాట. ఇంక ఇక్కడితో మన వర్క్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఆల్ ఓవర్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను మీకు నెక్ కూడా ఎంత అందంగా ఉందనేది కూడా నేను మీకు చూపిస్తాను. నిజంగా ఈ వర్క్ అండి, ఒక నెక్లెస్ వేసుకుంటే ఎట్లా ఉంటుంది, అంత బ్యూటిఫుల్గా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. కస్టమర్ కూడా చూసాక నచ్చిందనే అంటారండి. ఆవిడకి నేను ఆల్రెడీ ఫోటో పెట్టాను, ఆవిడ బాగుందనే చెప్పారు. డైరెక్ట్గా చూస్తే ఇంకా నచ్చిద్దేమో అని అనుకుంటున్నాను. నేను దీనికి ఛార్జ్ చేస్తున్నది 2000 రూపీస్ అయితే నేను దీనికి ఛార్జ్ చేస్తున్నానండి. ఎందుకంటే నాకు మెటీరియల్ కాస్ట్ అవి దాన్ని బట్టి కూడా నేను చూసుకోవాలి, టైమ్ ఇవన్నీ. ఆ ట్యాబ్లెట్ బీడ్స్కి నాకు చాలా కాస్ట్ అయిందనమాట. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా చెప్తాను. ఇదిగోండి మొత్తం అంతా కూడా నెక్ పార్ట్ అనమాట. ఇదంతా నెక్ పార్ట్. మీకు నార్మల్ నీడిల్తో కూడా కావాలని అంటే కనుక నాకు చిన్న కామెంట్ చేయండి. చిన్న కామెంట్ చేస్తే నేను మీకు షేర్ చేస్తాను. Thanks for watching. Bye bye.